Welcome to my channel. మాది kakinada kitchen అండి. అది మటన్ అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అండి. మటన్ తయారైన తర్వాత మళ్ళీ పెడతానండి. చూసి లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి. పచ్చిమిరపకాయలండి, కరివేపాకు అండి. చెప్పండి. ఈ ఏగాలండి ఎర్రగాన. వేగిన తర్వాత మటన్ వేసి ఉడికి ఉల్లిపాయలు వేగినాయండి. మటన్ వేస్తున్నానండి. మటన్ వేసిన తర్వాత, మటన్ వేగిన తర్వాత ఇవ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొత్తిమీర అండి. ఇవి మళ్ళీ బాగా వేగిన తర్వాత అప్పుడు కూర అవుద్దండి, చూపించాను. ఇదిగోండి, బాగా వేసి మగ్గిన తర్వాత ఇది పసుపు అండి, తగినంత కారం అండి, కారం వేస్తున్నానండి. తగినంత ఉప్పు అండి. వేసాను కదండి, చూడండి. ఇప్పుడు ఇలా బాయిల్ అయింది కదండి, అవిన దానికి తగినంత నీళ్ళు పోతున్నానండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత కర్రీ తయారవుద్దండి, అప్పుడు పెడతానండి. ఉడుకుతుంది గుమగుమల వాసనతోనే పరిగణింపుగా, కానీ మళ్ళీ 5 నిమిషాలు పోయిన తర్వాత తయారవుతుందని పెడతాను. Kakinada kitchen mutton అండి, చాలా రుచిగా బాగుంటుందండి, చాలా ఇదిగా ఉంటుందండి. గాను నూనె వేసి వండానండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి.